ఆదోనిలో కొత్త మండలాన్ని ఏర్పాటు చేశారు. ఉన్న మండలాన్ని ఇచ్చి పెద్దహరివాణం పెద్దహరివాణం మండలం ఏర్పాటు చేసేందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. దాంతోపాటు పెద్ద తుంబళం కూడా చేసింటే ఇంకా పరిపాలన సౌలభ్యం కోసం అది కూడా చేసినా బాగానే ఉండేది. మేము చాలామంది ఈ మండల వ్యవస్థ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజాపాలన ఉండాలని మండల వ్యవస్థ తెచ్చింది. ఆ మండల వ్యవస్థ కాన్సెప్ట్, బేసిక్ కాన్సెప్ట్నే డివియేట్ చేశారు. నీకు గతంలో విభజన జరిగినప్పుడు అశాస్త్రీయ విభజన జరిగింది, మండలాలు కానీ జిల్లాలు కానీ. ఇప్పుడు మేము శాస్త్రీయబద్ధంగా హేతుబద్ధంగా మేము విభజన చేస్తామనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు మంత్రివర్గం ఉపసంఘం ఏడు మందితో ఏర్పాటు చేశారు. G O R T number one three seven eight దాని ప్రకారం ఏర్పాటు చేశారు. దాని ముఖ్య ఉద్దేశం, సబ్ కమిటీ ముఖ్య ఉద్దేశం ఏమని చెప్తారంటే, to assess the practicality of proposed changes in terms of administrative efficiency. అంటే నీకు పరిపాలనా సౌలభ్యం కోసం అనుకూలంగా ఉండేటట్టు చూడమని దాని ముఖ్య ఉద్దేశం. ఈ ఆదోని మండలం నుంచి పెద్దహరివాణం మండలం చేసిన దానికి దానికి దగ్గరుండే పల్లెలు కలపాలి కానీ ఎక్కడో దానికి ముప్పై కిలోమీటర్లు ఉండే దూరంలో ఉండే పల్లెలను చాగి, నాగనాథనహಳ್ಳಿ, నారాయణపురము, దానాపురం ఇటువంటి గ్రామాలను చేర్చడం వల్ల క్యాబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసిన ప్రాథమిక సూత్రమే డివేట్ అయిపోతూ ఉంది. మళ్ళీ ఇక్కడ స్థానిక అధికారులు క్యాబినెట్ సబ్ కమిటీకి ప్రభుత్వానికి ప్రతిపాదన పంపించేటప్పుడు వీటిని ఎందుకు అందులో చేర్చారో వాళ్ళకే తెలియాలి. దాంట్లో ఇంకొకటి కూడా చెప్పారు. ఏం చెప్తారు? నీకు ఏర్పాటు చేసినప్పుడు to evaluate the proposal to maintain a balancing geographic size and demographic distribution for effective governance. అంటే భౌగోళికంగా కూడా అందుబాటులో ఉండేటట్టు చూడండి దాన్ని అంటారు. మరి క్యాబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసిన ఈ జీవోలోని ముఖ్య ఉద్దేశాలను ఇక్కడ ఉండే స్థానిక అధికారులు పరిగణలోకి తీసుకోకుండా దీన్ని మొత్తం డివైడ్ చేసి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉండే మండలానికి దూరంలో ఉండే గ్రామాలను తీసుకెళ్ళి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉండే మండలాల్లో కలుపుతున్నారు. దానివల్ల రేపొద్దున విద్యార్థులు ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలన్నా, ఆర్ఐ సంతకానికి కావాలన్నా ఈ చాగి, నాగనాథహಳ್ಳಿ, నారాయణపురం, దానాపురం వీళ్ళ ప్రజలంతా ముప్పై కిలోమీటర్లు ప్రయాణం చేసి పెద్దహరివాణంకి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ మా కాన్సెప్ట్ పెద్దహరివాణం మండలానికి మేము వ్యతిరేకం కాదు. నిజంగా వాళ్ళంతా అభినందించాలి. గ్రామం మొత్తం ఒక తాటిపైకి వచ్చి వాళ్ళ మండలం సాధించుకున్నారు. దానికి నిజంగా అందరూ అభినందించాల్సిందే. కాకపోతే ఏదైతే ప్రభుత్వం ఈ జీవో ఇచ్చిందో దీని ప్రాథమిక సూత్రాన్ని ఉల్లంఘించి ఇక్కడ ఉండే అధికారులు ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపారు. మరి వాళ్ళు ఏ దాన్ని బేస్ చేసుకొని పంపారో అర్థం కావట్లేదు. చాగి పెద్దహరివాణం ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉండేదాన్ని మరి స్టార్టింగ్ పాయింటే పరిపాలనా సౌలభ్యం కోసం ఏర్పాటు చేసిన ఈ కమిటీని పరిగణలోకి తీసుకోకుండా పంపించారు. ఇప్పుడు అందరు గ్రామాల ప్రజలు ఇక్కడ అంతా పెద్దలంతా ఈరోజు మేము సమావేశమయ్యాం. ఈ నాలుగు గ్రామాలకు సంబంధించిన సర్పంచులు కూడా వచ్చారు. అట్లాగనే పార్టీలకు అతీతంగా వీటిని మాకు టైం కూడా ఇచ్చారు నోటిఫికేషన్లో, ముప్పై రోజుల లోపల ప్రభుత్వానికి మీరు కలెక్టర్ గారికి అప్పీల్ చేసుకోవచ్చని. మరి కలెక్టర్ గారికి కూడా అప్పీల్ చేస్తాం. అప్పీల్తో పాటు ప్రజా పోరాటం కూడా తీసుకొస్తాం, పెద్ద ఎత్తున ఉద్యమాలు కూడా తీసుకొని వస్తాం. ఈ మండలాన్ని మళ్ళా యథాస్థితికి కొనసాగించకపోతే. అసలు ఈ కమిటీ జీవోల ఉద్దేశం ఏమి? నియోజకవర్గం ఒక దగ్గర, ఎమ్మెల్యే ఒక దగ్గర, మండలం ఒక దగ్గర, జిల్లా ఒక దగ్గర ఉంది. వీటిని అన్నిటినీ క్రోడీకరించి ఒక జిల్లా, ఒక ఎమ్మెల్యే, ఒక నియోజకవర్గం ఉండాలనే కాన్సెప్ట్తో చేశారు ఈ సబ్ కమిటీలు. ఈ సహజ సిద్ధాంతాలను అన్నింటినీ, సూత్రాలన్నింటినీ వీళ్ళు విస్మరించి దీన్ని తీసుకొచ్చి ప్రశాంతంగా ఉండే దగ్గర ఈ అలజడులన్నీ తీసుకొస్తున్నారు. ఈ కొత్త దూరంగా ఉండే మండలంలో చేర్చడం వల్ల విద్యార్థులకు కష్టమే. రైతు పట్టాదారు పాస్బుక్ కోసం పోవాలంటే కూడా పెద్దహరివనం ముప్పై కిలోమీటర్లు పోవాల్సి ఉంటుంది. ఏదైనా శాంతి భద్రతల సమస్య వస్తే కూడా ఒక పోలీస్ స్టేషన్కి పోవాలంటే చాలా దూరం పోవాల్సి వస్తుంది. కాబట్టి వీటన్నిటినీ మళ్ళా అధికారులు పరిగణలోకి తీసుకొని, ఈ గ్రామ ప్రజల మనోభావాల్ని కూడా పరిగణలోకి తీసుకొని యథాస్థితిగా ఆదోని మండలంలోని ఈ గ్రామాల్ని కొనసాగించాలని మేము గ్రామాల తరఫున డిమాండ్ చేస్తున్నాం.